హాయ్ ఫ్రెండ్స్, నేను చిన్న వాటర్ ఫాల్కి వచ్చానమాట. అలా రో రాళ్ళు మీద కాళ్ళు పెట్టి దాటుతుంటే అక్కడ ఒక రాయి మీద పాకుడు పడిపోయి టప్పుమని పడిపోయాను ఫ్రెండ్స్. ఏమైందో, నాకు ఎలా దెబ్బ తగిలిందో నా వీడియో లాస్ట్ వరకు చూడండి, నేను మీకు చెప్తాను. ఎంత దెబ్బ తగిలిందంటే చెప్పలేము ఫ్రెండ్స్. నా చేతిలో ఒక చేతిలోనేమో చెప్పులు, ఒక చేతిలోనేమో ఫోను ఉండేనమాట. ఇంకా అది హత్తాపూర్ వాటర్ ఫాల్ అంటే చిన్న మినీ వాటర్ ఫాల్ అనమాట. కాకపోతే చిన్న వాటర్ ఫాల్ అయినా కానీ మూవ్ అంటే ఆదిలాబాద్ డిస్టిక్లో నిర్మల్ అనే ఒక ఊరి నుంచి దాటి ఇక్కడికి ఎన్నో కిలోమీటర్లు రావాలన్నమాట. చాలా అంటే చాలా దూరం అది. అది చూడాలంటే. కాకపోతే అక్కడ ఎక్కువ కూడా మంది అంటే ఎక్కువ మంది కూడా వెళ్ళారంట అక్కడికి. కాకపోతే ఇంకా నేనే చూడాలి అది ఇది అంటే ఇంకా సరేనని తీసుకుని వెళ్ళారు. అది అక్కడ చూడండి, మూడు కొండలు ఎక్కి అంటే డౌను ఎత్తు డౌను ఎత్తు అనమాట. అంటే ఫుల్ అడవి అనమాట అది. ఇంకా జంతువులకైతే ఇంకా చెప్పలేమనుకోండి, ఫుల్ అడవి. మేము వెళ్ళే సగం దూరం అంతా పొలాలు, చిన్న విలేజ్ ఉండే. అడవి మనుషులు అంటారు కదా, అంటే అడవి మనుషులు అంటే మరీ అంత దారుణం కాదు, మామూలుగానే మంచిగానే ఉన్నారు వాళ్ళు. అది ఒక చిన్న మా ఊరిలాగా ఉంది. ఇక అదిగోండి వాటర్ ఫాల్, అది దానికి వచ్చేసాను. దాని మీద ఉండి అక్కడ స్టార్టింగ్ వీడియోలో నేను పడ్డాను కదా, అది క్రాస్ చేసుకొని ఇంకా హాఫ్ కిలోమీటర్ కొంచెం యువతలకు వచ్చాక అది డౌన్ ఉంటుంది. అది ఆ చెట్లు చూసినా అక్కడి నుంచి మేము నడుచుకుంటూ వచ్చాం అనమాట. ఇది డౌన్ వాటర్ ఫాల్, ఆ నీళ్ళ దగ్గరికి వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళాలంటే అది డౌను. అవి కూడా బండలు సాఫ్ట్గా నున్నగా ఉన్నాయి తెలుసా ఫ్రెండ్స్. ఎందుకంటే అంటే అంత నున్నగా ఉన్నాయి, మరి ఎందుకు అంత సాఫ్ట్ ఉన్నాయో తెలీదు. అవి కూడా అది కూడా ఇంత ఏమన్నా స్లిప్ అయితే మొత్తం నీళ్ళలోకి పడిపోతాం అనమాట. అంత జాగ్రత్తగా దిగాలి. ఏం వాటర్ ఫాల్ ఏమో కానీ ఫ్రెండ్స్, నాకైతే ఫస్ట్ ఫస్ట్ ఎంటర్ అవ్వగానే అట్లా కింద పడ్డా కదా, అప్పటి నుంచి నాకు భయం వేసి వాళ్ళని అడుగుతున్నా, రండి అది క్రాస్ చేసి అవతలకి వెళ్దాము అని అంటే వాళ్ళు ఆహా మేము రాము, ఎందుకంటే ఈ మధ్యలో ఉంది చూడండి సర్కిల్, అది లోయ అనమాట. అక్కడి నుంచి వాటర్ వాటర్ పడే కింద చాలా లోతు ఉంటుందంట. మిగతాది యువతల నేను క్రాస్ చేసేది మాత్రము అది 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 చూసేది లోయ. నేను ఇక్కడ నుంచున్నాను కదా, అది ఇక్కడి నుంచి వచ్చేది ఈ అంచుకున్నది రాళ్ళు, అంటే రో దాటడానికి రాళ్ళు వేసారనమాట. అక్కడి నుంచి కూడా ఆ రాళ్ళు కూడా చాలా పాకుడు, ఇంకొక మనిషి పట్టుకొని నడిపిస్తే తప్ప అవతలకి వెళ్ళలేరు. అది కూడా ఆ పాకుళ్ళు ఆ రాళ్ళు పాకుడు పట్టిపోయి ఆ రాళ్ళ మీద కనుక జారి పడ్డామనుకోండి, దీని నుంచి ఇంకా డౌన్ ఉందన్నమాట. ఈ నీళ్ళు వెళ్ళి మళ్ళీ ఇంకో డౌన్లోకి వెళ్తాయి ఇంకొక హాఫ్ హాఫ్ కిలోమీటర్ తర్వాత. హాఫ్ కిలోమీటర్ మంచిగా జారుకుంటూ పోయినామంటే ఆ తర్వాత ఇంకా డౌన్లోకి పడిపోవడమే, ఇంకా స ఇంకా చచ్చిపోవడమే. అంత డేంజర్ అండి ఆ వాటర్ ఫాల్. అది కూడా ఎంతో జాగ్రత్తగా దాటి, ఏంటంటే అంత దూరము జర్నీ చేసి వెళ్ళాను కదా, అంత డీజిల్ ఖర్చు పెట్టు అంత ఖర్చు పెట్టుకొని ఎందుకు వేస్ట్ చేయాలనేసి నా కాలుకండి చెప్పలేము. మా మోకాలికి కింద అది జాయింట్ ఉంటుంది కదా, దానికి ఇంకా ఎడం చేతి బొట్నేలు గోరు మొత్తం అంతలా దెబ్బ తగిలింది. మన రాయి దెబ్బ అంటే ఎట్లుంటుందో తెలుసు కండి, బ బండ మీద పడితే చాలా దెబ్బ తగిలిద్ది, కనపడదు కానీ అంత పెయిన్ వచ్చింది. అందుకే నేను ఎక్కువగా అక్కడ వీడియో తీయలేకపోయాను ఫ్రెండ్స్, రియల్గా చెప్తున్నా. అన్ అంత మంచి వాటర్ ఫాల్ ఉంది కదా, ఎన్నో తీయొచ్చు. నేను చిన్న చిన్నవే వదిలిపెట్టను వీడియోస్, అంత బాగా తీస్తాను. కానీ ఆ వాటర్ ఫాల్ దగ్గర ముందు నేను ఎంటర్ అవ్వడమే నీళ్ళల్లో, అదిగో నా వెనకాల చూసారా, అదే మేము దాటుకొని వెళ్ళింది అనమాట. ఆ నీళ్ళు, ఆ రాళ్ళది, ఆ రాళ్ళు నీళ్ళల్లో నాని నాని తడిచి ఉండడం వల్ల పాకుడు పట్టింది. అది కూడా ఇంకొక మనిషి హెల్ప్ తీసుకుని నడిపిస్తే వెళ్ళొచ్చు, అది క్రాస్ చేయొచ్చు. నా వెనకాల చూడండి, ఫస్ట్ వెళ్ళినప్పుడు దాంట్లోనే పడ్డా. అది దాటుకొని వెళ్ళ వెళ్ళినాకే పె పెద్ద వాటర్ ఫాల్ ఉంటుంది అనమాట. అది దాటుకొని రావాలన్నా పోవాలన్నా కొంచెం జాగ్రత్తగా వెళ్తే మంచిది, లేదంటే ఆ నీళ్ళలోకి వెళ్ళి జారమని కూడా ఇందాక నేను వాటర్ ఫాల్ చూసి దాంట్లో పడతామన్నమాట. అంతలా ఇబ్బంది పడుకుంటూ వెళ్ళాను ఫ్రెండ్స్. ఇంకా రోజు చికెన్ మటన్ అన్నీ తింటున్నాం కదా, అందుకనే వెజ్ అంటే అది వెజ్ మిల్స్ ఉంటుంది కదా, ఇంకా దొండకాయ మసాలా, ఇంకా గో పువ్వు ఫ్రై, ఇంకా రోటి పచ్చడి, మామిడికాయ పచ్చడి, పాపడాలు, టమాటా పప్పు, సాంబారు, మిరియాల చారు, పెరుగు, ఇంకా వంకాయ వంకాయ శనగపప్పు, ఇవి ఇవి చాలా అంటే చాలా అంటే ఇక్కడ మేము వచ్చే దారిలోనే తీసుకున్నాం అనమాట. చాలా అంటే అంత ఏమి అంత ఇది లేదు కానీ పర్లేదు. అంత అక్కడ తిరిగి తిరగడంలో ఆకలి వేస్తే ఎవరికైనా అవన్నీ అరటీలు తినేయాలనిపించేసిద్ది. కొంచెం ఉప్పు కారాలు తక్కువ ఉన్నా కొంచెం బాగానే ఉన్నాయి. ఇంకా అది ఫ్రెండ్స్, నేనైతే అంతలా నొప్పిలతో అసలు అది అక్కడ కింద కూర్చోడానికి నా మోకాలు రాక కదులుతూనే ఉన్నాను చూసారా. ఏంటంటే అంత దూరం వెళ్ళాను కదా, వీడియో కొంచెం బాగుంటే బాగుంటుంది అనేసి మళ్ళీ మీకు కూర్చొని తింటున్నాను. ఒక చైరు ఏదో ఒకటి ఉంటే అంత కాలు మోకాలు నొప్పి రాకపోయేది. కిందకు డౌన్లో కూర్చోవడం వల్ల నాకు అసలు తినడానికి కూడా అంత ఇష్టం నాకు కలగలేదు. ఏంటంటే మీకోసం వీడియో కోసం ఇది తినాలి, నేను చెప్పుకోవాలి నా బాధ అనేసి అలా నేను కూర్చున్నాను. ఆ మోకాలు అట్లా మనం ఫోల్డ్ చేసుకుని కూర్చోవడం కదా, అంతలా నొప్పి వచ్చేసింది. అందుకే అంత మంచి వాటర్ ఫాల్కి నేను వచ్చి కూడా నేను వీడియో ఏమి కూడా షూట్ చేయలేకపోయాను, ఎక్కువ తీయలేకపోయా. షార్ట్ వీడియోస్ తీసుకున్నా కానీ కూర్చొని కూర్చొని ఉన్నాయే తీసాను, నిలబడి నేను అస్సలు తీయలేదు. అసలు మా నేను పడకపోతే కనుక అసలు మామూలుగా ఉండే కాదు ఫ్రెండ్స్ వీడియోస్ అయితే. చాలా అంటే చాలా అంటే చాలా వీడియోస్ తీసుకునేదాన్ని, షార్ట్ వీడియోలు.
అందుకే అంత మంచి శారీ, అంత మంచి బ్లౌజ్ నేను కుట్టించుకుని వెళ్ళాను అనమాట. కానీ ఏం చేస్తాము, ఏమైందేమో దారిలో ఎవరు దిష్టి పెట్టారేమో, మొత్తానికి నేను వీడియోలు తీసుకోకుండా అలా అయిపోయింది. ఇంకా కాకపోతే ఇంకొకటి మిస్టరీ ఉంది ఫ్రెండ్స్, అక్కడ ఆ వాటర్ ఫాల్కి వెళ్ళిన వాళ్ళంట ఎక్కువ మంది వెళ్ళరంట. ఎందుకంటే అక్కడ ఆ నీళ్లు ఆవరిస్తాయంట. మరి నాకు తెలీదు, నేను ఎప్పుడైతే ప పడ్డానో అక్కడ ఒక పొలం పంటే అక్కడ పక్కన చేనులు ఉన్నాయి చూడండి, అది క్రాస్ చేశాక మొక్కబుట్ట పంట వేసారనమాట. ఇంకోటి జొన్న పంట వేసారు. అక్కడ ఒక అంకుల్ ముసలాయన నేను పడ్డం చూసి ఇంకా అమ్మ ఇక్కడికి ఎవరు రా, అందుకే అక్కడ ఎవరు జనాలు లేరు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికి ఎవరు రారు, ఇంకా మీరే వచ్చారు, పర్లేదు వచ్చిన దానికి. కాకపోతే వాటర్ ఫాల్ దూరం నుంచి చూడండి, దాంట్లోకి దిగకూడదు, వెళ్ళకూడదు, తొందరగా వెళ్ళిపోవాలి, అంత లేట్ కూడా చేయకూడదు. ఇక్కడ త్రీకి అట్లా వెళ్ళిపోవాలి. మీరు లేట్ చేస్తే ఇక్కడ కొన్ని అవి తిరిగితే అంటే కొన్ని నేను నమ్మలేదు, ఏంటి ఇలా చెప్తున్నాడు అంకుల్ అనుకున్నా. నీళ్ళు ఆవరిస్తే ఇక్కడ ఏదేదో ఇదవుతూ ఉంటుంది, ఇదంతా అడవి ప్రాంతం కదా, ఎక్కువసేపు ఉండకూడదు, అందుట్లో అదే పులులు, జింకలు, ఇంకేమేమో జంతువుల పేర్లు చెప్పాడు. ఇవన్నీ ఇటు ఎప్పుడు వస్తాయో తెలీదు, వెళ్ళిపోవాలి. అసలు వాటర్ ఫాల్ అంటే చాలా పబ్లిక్ జనం ఉంటారు కదా ఫ్రెండ్స్, రియల్గా చెప్పండి. అక్కడ మేము తప్ప ఎవరూ లే, మేము నలుగురం తప్ప. ఇందాక నేను డౌన్ దిగేటప్పుడు చూసారు కదా, ఇద్దరు మా ఫ్రెండ్స్ ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళ తమ్ముడు అనమాట. వాళ్ళని వాళ్ళని వెంబడి పెట్టుకొని తీసుకొని వెళ్ళాను, ఎందుకంటే నేను వాళ్ళ దగ్గరే ఉంటున్నాను కదా ఇన్ని రోజులు. అయితే ఇంకా వాళ్ళు కూడా భయపడిపోయారు, ఓ అమ్మో చాలా డేంజర్ ఇది, సర్లే సర్లే ఇంకా వెళ్ళిపోదామనేసి. ఇంకా ఫుడ్ అయితే ఇంకా అది అది తినటానికి కూడా చాలా టెన్షన్ టెన్షన్తో తినుకుంటూ చుట్టూరు చూస్తున్నా, ఏమొస్తాయా ఏమొస్తాయా ఏంటి అని భయంకరంగా చూసి. ఇంకా అదిగో నా గోరు చూడండి, అదిగో ఆ నేల్స్ బొట్టునేలు గోరు ఇరిగిపోయింది అన్నాను కదా కింద పడి, అదిగోండి మొత్తం ఇంత కొంచెం బారుండేది, ఆ రాయి మీద పడడంలో పట్టుమని ఇరిగిపోయింది. అక్కడ కూడా ఏదో నవ్వాలి అని అనేసి నవ్వి ఏదో వీడియో తీస్తున్నాను తప్ప నాకైతే చాలా అంటే చాలా పెయిన్ ఉంది ఫ్రెండ్స్. అందుకే నేను ఎక్కడికి వెళ్ళలేకపోయాను అనమాట. అదిగండి అదే అదే నేను క్రాస్ చేసిన పాకుడు చూసారు ఎట్లున్నాయి నీళ్ళు.